క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు కర్పూరంతో పరిహారం. హిందూ సంస్కృతిలో పూజా కార్యక్రమాలలో, వంటలలో ఉపయోగించే కర్పూరానికి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ కర్పూరంలో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఈ కర్పూరంలో శుద్ధి చేసే లక్షణాలు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ప్రసిద్ధి చెందింది. ఇది ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. భగవంతునికి భక్తునికి మధ్య అనుసంధాన కర్త కర్పూరం. జీవితంలోని వివిధ అంశాలతో సానుకూలతను పెంపొందించే కర్పూరం పవిత్ర వస్తువుగా మారింది. ఎందుకంటే కర్పూరం లేనిదే హారతి లేదు, పూజకి ముగింపు లేదు. కర్పూరం గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. ఆధ్యాత్మిక జ్యోతిష్యం దృష్ట్యా కర్పూర హారతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. పూజ ముగింపు సమయంలో కర్పూర హారతిని ఇవ్వటం దేవతలు ప్రసన్నమవుతారని నమ్మకం. దీంతో భగవంతునికి భక్తునికి మధ్య వారధిగా కర్పూరం పరిగణించబడుతుంది. కర్పూరంతో ఇచ్చే హారతి నుండి వెలువడే శక్తి దుష్టశక్తులను నాశనం చేస్తుందని నమ్మకం. కర్పూరానికి ఆధ్యాత్మిక మతపరమైన కార్యకలాపాలలో ఉపయోగిస్తారు. కర్పూరం దీని శుద్ధి ప్రక్షాళన లక్షణాలతో ప్రసిద్ధి చెందింది. దీనికి దైవిక రకమైన సువాసన ఉంటుంది. కొన్నిసార్లు ప్రజలు దానిని తమ పర్సులో ఉంచుకుంటారు. కర్పూరం దైవంతో బలమైన సంబంధాన్ని కలిగి ఉందని నమ్ముతారు. చెడు శక్తులను పాలద్రోవడానికి, సానుకూలతను ఆకర్షించడానికి పూజా ఆచారాలను నిర్వహించడంలో తరచుగా ఉపయోగించే అత్యంత పవిత్రమైన వస్తువుగా ఇది పరిగణించబడుతుంది. ఈ రోజు కర్పూరంతో ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, జ్యోతిష శాస్త్ర ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. చెడు దృష్టి, ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. కర్పూరం అత్యంత శక్తివంతమైన వాటిలో ఒకటి. ఇది ప్రతికూల శక్తి చేతబడి దుష్ట శక్తులను తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. దీనికి దృష్టి దోషాన్ని తొలగించే సామర్థ్యం కూడా ఉంది. పూజా ఆచారాలను అనుసరించి లవంగాలతో వెలిగించి ఓం నమః శివాయ, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాత్ మృత్యుర్ముక్షయ మామృతాత్ వేద మంత్రాలను జపించినప్పుడు ఇది బలమైన సువాసనను కలిగి ఉంటుంది. ఇది వాస్తు దోషాలను తొలగించడానికి కూడా ఉపయోగపడుతుంది. శని, శుక్ర, రాహు, కేతువు వంటి వివిధ గ్రహాల నుండి ప్రయోజనాలను పొందడానికి ప్రజలు దీన్ని ప్రతిరోజు ఉపయోగిస్తారు. ఈ గ్రహాల స్థానం సరిగ్గా లేకుంటే ఒక గిన్నెలో ఒక ఆవు పీడక వేసి 4-5 కర్పూరం ముక్కలను తీసుకొని సాయంత్రం సమయంలో లేదా శనివారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి వంటి ముఖ్యమైన రోజులలో వెలిగించాలి. ఇలా చేయడం వలన గ్రహాల చెడు ప్రభావాలను తొలగి మంచి ప్రభావాలు పెంచడానికి సహాయపడుతుంది. అదృష్టం కోసం పర్సులో లేదా వాలెట్లో కర్పూరం ఉంచుకోవడం చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే కర్పూరం అదృష్టానికి చిహ్నం. మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్న ముఖ్యమైన సమావేశాలు, ఉద్యోగంలో మొదటి రోజు, ఇతర ముఖ్యమైన రోజులలో వెళ్తుంటే కర్పూరం మీతో పాటు తీసుకుని వెళ్ళండి. అప్పుడు కర్పూరం మాయాజాలాన్ని చూడాలి. ప్రజలు మిమ్మల్ని ఆకర్షిస్తారు. జీవితంలో లేదా ఆఫీసులో మీకు ప్రాముఖ్యత ఇవ్వడం ప్రారంభిస్తారు. సంపద, శ్రేయస్సును ఆహ్వానించేందుకు కర్పూరం లక్ష్మీదేవికి ప్రతీక అని నమ్ముతారు. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు, సమృద్ధికి దేవత. కనుక కర్పూరం సంపదను ఆకర్షించడానికి, జీవితంలో స్థిరత్వాన్ని, ఆర్థిక వృద్ధిని ఆకర్షించడానికి సహాయపడుతుంది. కొన్ని పూజా ఆచారాలను అనుసరించటం ద్వారా లక్ష్మీదేవిని పూజించడానికి, లక్ష్మీదేవి సమర్పించడానికి కర్పూరాన్ని ఉపయోగించవచ్చు. లాకర్లో లేదా మీరు మీ డబ్బును ఎక్కడ ఉంచినా అక్కడ గిన్నెలో కర్పూరం స్ఫటికాలు వేసి పెట్టాలి. ఎందుకంటే కర్పూరం జీవితంలో ఆర్థిక వృద్ధిని పెంచడానికి సహాయపడుతుంది. వాస్తు సమతుల్యం చేసి ఇంటిని శుద్ధి చేసేందుకు వాస్తు నివారణలో కూడా కర్పూరానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఇంట్లో పర్యావరణ శక్తిని సరిదిద్దే సామర్థ్యం కర్పూరానికి ఉందని నమ్ముతారు. కనుక గదిలో కర్పూరం స్ఫటికాలు పెట్టిన గిన్నెలో ఉంచటం మంచిది. ఇలా చేయడం వలన ఇంట్లోని పాత శక్తిని తొలగించి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది పంచభూతాలను సమతుల్యం చేయడానికి, జీవితంలో సామర్థ్యాన్ని తీసుకురావడానికి కూడా సహాయపడుతుంది.
జీవితంలో శ్రేయస్సు తీసుకురావడానికి కర్పూరాన్ని ఇంటి నైరుతి మూలలో ఉంచటం వలన శుభ ఫలితం ఉంటుంది. ఇది కర్పూరం యొక్క ప్రాముఖ్యత. ప్రతి ఒక్కరూ వీటి గురించి తెలుసుకొని ఏది ఎప్పుడు అవసరమో వాటికి తగినట్టుగా మనం ప్రయత్నం చేసినట్లయితే తప్పక శుభ ఫలితాలు అందుకుంటారు. శుభం. నమస్కారం.